H B కాలనీ నాలుగో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జలగం వెంకటేష్ ఆధ్వర్యంలో విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బీ కాలనీలో పలు కాలనీలలో డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జలగం వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు పోలిపాక అంజయ్య నేతృత్వంలో ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. డోర్ టు డోర్ వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా జలగం వెంకటేష్, పోలిపాక అంజయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ revanth reddy ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన ఐదు నెలల కాలంలోనే నూట ఇరవై రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసిందన్నారు. ఐదు ఎకరాల పైన ఉన్న రైతులకు పెట్టుబడి సహాయం, రైతు భరోసా అందజేశారు. అలాగే రెండు వందల యూనిట్ల వరకు జీరో కరెంటు బిల్లు కూడా లబ్ధి పొందుతున్నాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పొందుతున్నాం. సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో పడుతుందని చెప్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు జరుగుతుంది. revanth reddy ముఖ్యమంత్రిగా సమర్థవంతంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నారు. మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని హెచ్బీ కాలనీ డివిజన్ నుండి యాభై వేల మెజార్టీ ఇచ్చి మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి లక్ష రెండు లక్షల భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలు ఏ ఇంటికి వెళ్లినా, ఏ డోర్ టు డోర్ పోయినా ప్రజలు భరోసా ఇస్తున్నారన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేసి అమ్మ ఇందిరమ్మ, రాహుల్ గాంధీ రాజ్యాన్ని కళ్ళ చూద్దామంటున్నారని తెలిపారు.
పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసము పొద్దున సాయంకాలం అహర్నిశలు కష్టపడుతున్నాము. మాకు ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మహిళలు బ్రహ్మరథంలాగా మమ్మల్ని స్వాగతం స్వాగతించుకొని మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని చెప్పి మా మమ్మల్ని ఉత్తేజపరుస్తున్నారు. అంతేకాకుండా మన సీఎం గారు ఏదైతే ఆరు గ్యారెంటీలు పెట్టిండో ఈ ఆరు గ్యారెంటీలు కూడా ప్రజలకు అన్ని వివరాలు చెప్పుకుంటూ పోతా ఉన్నాము. వాళ్ళు కూడా మాకు మంచి స్పందన కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. కాబట్టి మేము ఈ యొక్క revanth reddy గారు అయితే ఏదైతే మనకు ఆరు గ్యారెంటీలు ఉందో ఎవరమైనా కానీ కంపల్సరీ ఈ యొక్క ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఈ ఆరు గంటల విషయంలో మనం ప్రతి మహిళకు కానీ పురుషుని కానీ మనం వివరించి మన యొక్క కాంగ్రెస్ గెలుపు కోసం మనం అందరం కృషి చేయాలని చెప్పి తెలుసుకుంటున్నాము. ఇప్పుడే మా ఇన్ఛార్జ్ గారు సంజయ్ రెడ్డి అన్న గారు మిగతా మిత్రులు వచ్చారు. కాబట్టి ఈరోజు మన నాలుగవ డివిజన్లో తిరుమల నగర్ వెళ్ళాము, కైలాసగిరి వెళ్ళాము. ఎక్కడ చూసినా జనాలు మంచి స్పందన ఉందని చెప్పి అంటున్నారు. ఆ ఈవీఎంలు పట్టుకొని వాళ్ళకి అన్ని వివరాలు చెప్తా ఉన్నాం. ఈ మూడో మూడవ నెంబర్ మన కాంగ్రెస్ పార్టీ గుర్తమ్మ, చేతి గుర్తు ఇక్కడ వేయాలని చెప్పంటే అయ్యా మాకు తెలుసు, మేము వేస్తాము, మాకు మంచి సర్కారు మంచి అభివృద్ధి పనుల కోసం ముందుకు వస్తుంది. కాబట్టి ఇంకా గతంలో కూడా వాళ్ళు ఇంకేం చేస్తారో, ఇప్పుడే ఇంత బాగా చేస్తున్నారు, మూడు నాలుగు నెలలు అయింది వచ్చి ఇంత బాగా చేస్తుంది కాబట్టి మేము కంపల్సరీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఇంకా నాలుగు రోజులు ఉన్నది, ఈ నాలుగు రోజులు కూడా మేము అందరం కూడా ఇంటింటి తిరిగి కష్టపడి మేము కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఈ పది డివిజన్లో మా ఉప్పల్ నియోజకవర్గంలో పది డివిజన్లు ఉంటాయి. పది డివిజన్లో మా నాలుగో డివిజన్ పెద్ద ఎత్తున మేము మెజార్టీ ఇచ్చే విధంగా మేము తప్పకుండా ఇంటింటి తిరుగుతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన తమ్ముడు సీన్ గారికి మరియు ఇక్కడ మన పెద్దలు వచ్చిన ఇన్ఛార్జ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరందరూ కూడా కంపల్సరీ పది గంటల వరకు తిరిగి మన యొక్క కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
జై కాంగ్రెస్, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి గారు, మాజీ ఉడా డైరెక్టరు, వీళ్ళ ఇద్దరు సోదరులు కూడా komatireddy venkat reddy గారు, కోమటిరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు సొంత తమ్ముళ్ళు, తమ్ముళ్ళు. ఈయన కనీసం యాభై అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి ఇక్కడ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ పుట్టిందో అప్పటి నుంచి భీష్మాచార్య అంటే వాడు ప్రతాప్ రెడ్డి అన్న గారు. ఆయన కొన్ని కారణాల వల్ల ఒక్క తరము ఏదో మా మీద అలిగి పక్కకు పోయినట్టు అనుమానం వచ్చింది కానీ పోలేదు. మన పార్టీలో ఉన్నాడు, మన ద్వారా పనిచేస్తున్నాడు. ఇప్పటికి యాభై అరవై సంవత్సరాల్లో పార్టీలో ఉన్నాడు. ఈయన స్నేహితులు టి అంజయ్య గారు మొదలు పెడితే, విజయభాస్కర్ రెడ్డి గారు మొదలు పెడితే, చిన్నారెడ్డి గారిని మొదలు పెడితే, ఈయనకు రాజశేఖర రెడ్డి పిలిచి ఒక బొర్రా నువ్వు తక్కువ చేసుకో, నీకు పదవి ఇస్తా అని చెప్పేసి ఒక కూడా డైరెక్ట్ ఇచ్చినారు. అన్న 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 ప్రతాప్ రెడ్డి అన్నారు.
దగ్గర రా.
ఈరోజు నాలుగో డివిజన్ మీర్పేట్ ఆధ్వర్యంలో మన ఈ రోజు వరకు ఎనిమిదో కాలనీ మనం పూర్తి చేసినాము. తొమ్మిదో కాలనీ వెంకటేశ్వర గారు ఈ రోజు మనము ఈ రోజు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఓటర్లు కానీ స్వచ్ఛంగా వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి మనం మేము కాంగ్రెస్కు ఓటు వేస్తాము, తప్పనిసరిగా తిరగాలని చెప్పేసి మన ఇంటికి ప్రచారం మనం చేపట్టినాము. నేను ఇప్పుడు చూడలే, ఇంతవరకు కూడా నేను ఇంత ఇంటికి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి మీరు వెంకటేశ్వర రావాలి, తిరగాలి, మీరు కానీ వేరే వాళ్ళు తిరుగుతున్నారనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఈరోజు సాయిబాబా గుడి నుంచి మనం ఇలా ముహూర్తం మొదలు పెట్టుకున్నాము. వాళ్ళ వెంకటేశ్వర గారి కాలనీ మొత్తం తిరుగుతాము. వాళ్ళ ఇంటింటికి తిరిగి కూడా పట్టో ఇంటింటి మనం ఓటు వేయమని అడుగుతున్నాము. మన పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు గెలిపించి అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నాము. మన కార్యకర్తలు గారు సోదరులు కూడా అందరూ కూడా సస్యంగా పనిచేసి మన వెంకటేశ్వర గారు పూర్తి చేసి రేపు తిరుమల గారు పూర్తి చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మన పంతులు గారికి చేసి అందరూ కూడా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.